నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికాలోని ఇద్దరు భారతీయులు 7,500 కోట్లు ఫ్రాడ్ చేశారని అమెరికన్ కోర్టులో నిర్ధారిస్తూ జైలు శిక్ష విధించింది. కంపెనీ క్లయింట్ డబ్బులు, అది కాకుండా రుణదాతల దగ్గర డబ్బులు వీళ్ళిద్దరూ తినేసి మోసం చేశారని చెప్పేసి 7 సంవత్సరాలు అతనికి, 3 సంవత్సరాలు అమ్మాయికి శిక్ష విధిస్తూ అమెరికన్ కోర్టు తీర్పు చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరూ చికాగోలోని ఒక కంపెనీలోని ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. ఇట్లా వీళ్ళిద్దరూ 7,500 కోట్ల రూపాయలకు మోసం చేసి పాల్పడ్డారని యుఎస్ డిపార్ట్మెంటు ఆఫ్ జస్టిస్ తెలిపింది. వీళ్ళు మోసం చేసినట్టు అమెరికన్ కోర్టు నిర్ధారణ వచ్చి 7 సంవత్సరాలు అతనికి, 3 సంవత్సరాలు అమ్మాయికి జైలు శిక్ష విధిస్తూ తీర్పునివ్వడం జరిగింది. చూసారా అమెరికాలో ఎంత స్ట్రిక్టో, వీళ్ళు ఎక్కడికి తప్పించుకోవడానికి వీల్లేదు, ఇంకా జైల్లే శరణ్యం అని చెప్పేసి ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది.